స్వేచ్ఛగా ఆలోచిద్దాం. మూసలో పడి కొట్టుకుపోవటంలోనే సగం వైఫల్యం ఉందన్నారు న్యూటన్. నలుగురితో కలసి నారాయణ అనటం చాలా తేలిక. కానీ కొత్త దారిలో వెళ్ళటం కష్టం. సవాలును ఎదుర్కోవటానికి ఇష్టపడని వాళ్ళు నలుగురు నడిచే బాటలోనే నడుస్తారు. ఇంజనీరింగో, ఐఐటీనో, డాక్టరో, యాక్టరో చాలా ఇలా తల్లిదండ్రుల ఇష్ట ప్రకారం చదివి ఓ మంచి ఉద్యోగం సంపాదించి పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అయ్యామనుకుంటారు. ఇల్లు, కారు, బ్యాంక్ బ్యాలెన్స్ ఏర్పాట్లు చేసుకుని హడావుడిలో ఎక్కడున్నామో తెలియని రొటీన్ జీవితం గడిపేస్తూ ఉంటారు చాలామంది. ఇందుకోసమేనా మన మేధస్సు, ఆలోచనలకు గిరిగీసి ఓ మూలన పడేయటానికి? కానే కాదు. ఆలోచనలకి స్వేచ్ఛ కావాలి. మనసును స్వేచ్ఛగా ఆలోచించనివ్వాలి. ఆ ఆలోచనలకు నిరంతరం పదును పెట్టగలిగే వాళ్లే విజయం సాధిస్తారు. గూగుల్ సమావేశాల్లో తరచూ వినిపించే మాట అనాటమీ ఆఫ్ థాట్స్. ఆలోచన వజ్రాన్ని ఎంత సానబెడితే అంత ప్రకాశిస్తుంది. మూసలో కొట్టుకుపోయే కలల్ని, అరిగిపోయిన భావాల్ని వదిలి గుంపులో గోవిందా అనే ధోరణి నుంచి బయటకు రావాలి. ఆలోచనల్ని స్వేచ్ఛగా విహంగాల్లా ఆకాశంలోకి వదిలిపెట్టాలి. స్వేచ్ఛ సవాళ్లకి సమాధానం వెతికి గెలుపు బాటలో నడిపిస్తుంది. సెర్చ్ ఫర్ అన్నోన్ ఇది విజయంలోని నిగూఢ సూత్రం. అలా ఆలోచించగలిగిన వారు ఎక్కడున్నా, ఏం చేసినా ప్రత్యేకంగానే ఉంటుంది. విజేతలు అందరూ ఇలా విభిన్నంగా ఆలోచించి పెను సవాళ్లను ఎదుర్కొన్న వాళ్లే. నేడు ప్రపంచాన్ని ఏలుతున్న సాంకేతికతను సృష్టించిన సంస్థలన్నీ ఒకప్పుడు ఇలాంటి ఆలోచనల నుంచి ఉద్భవించినవే. ఇద్దరో ముగ్గురో కలిసి చెట్టు కిందో, క్యాంటీన్లోనో కూర్చుని ఆలోచనలకు పదును పెట్టి అందరికన్నా భిన్నంగా ప్రయత్నించబట్టే ప్రపంచంలో నూతన ఆవిష్కరణలు అన్ని రంగాల్లో దూసుకువస్తున్నాయి. విఫలం నుంచే సఫలం అంటే కింద పడ్డవాడికి పైకి లేవటం తెలిసినప్పుడే విజయం వరిస్తుంది. ఆలోచన పడి లేచే కడలి తరంగాలా ఉండాలి. కొత్తదనాన్ని ఆవిష్కరించాలి. I am సంథింగ్ డిఫరెంట్ అనుకున్న వాళ్ళకే సవాళ్ళు సక్సెస్గా మారతాయి. ప్రపంచం మనల్ని మార్చడం కాదు, మనం ప్రపంచాన్ని మార్చడం నేర్చుకోవాలి. ఎన్నెన్నో విఫల ఆలోచనల నుంచి ఒక మంచి ఆలోచన పుడుతుంది. వైఫల్యాలను మన్నించవచ్చు, తిరిగి ప్రయత్నించవచ్చు, కానీ వైఫల్యం పాఠాలను మరవకూడదు. ఒకసారి జరిగిన తప్పు పునరావృతం కాకుండా చూసుకోవాలి. విఫలమయ్యామని విరక్తి చెందకుండా పట్టుదలని విక్రమార్కుల్లా ప్రయత్నించే వాళ్ళే ఎలాంటి సవాళ్ళనైనా సునాయాసంగా అధిగమించగలరు. ఒక్కసారి ఓడిపోయామా, రెండుసార్లు ఓడిపోయామా పర్వాలేదు, మూడోసారి తప్పకుండా గెలుస్తామన్న నమ్మకంతో ముందడుగు వేయాలి. కానీ వెనకడుగు వేసి ఓటమి పాలయ్యి అరే మనం విజయం సాధించలేకపోయామే అంటూ కూర్చునే కంటే ముందడుగు వేసి గెలుపు సాధిస్తే ఆ ఆనందమే వేరు.